ఎవరు నివి? బేబీసా నివి అన్న వాళ్ళు? ఒరే ఒరే, వాడిని ఎందుకురా సెంటర్ చేసి పాపం కొడుతున్నా? పాపం గౌతమ్. కొట్టుకోకుండా ఆడుకోవాలి అట్లా కూడా. ఏయ్, నివి నివి నో దా కూర్చో, సిట్. ఇది చూడు, ఇంక దెబ్బలు పడతాయి. ఇది చూడు, ఇంక దెబ్బలు పడతాయి. ఒరే ఒరే, ఆ పిల్లని మోత్తవారా నువ్వు అసలు? ఏంది? ఆ? ఏందో నువ్వు. ఒరే ఒరే, అదేమన్నా చిన్న పిల్లారా? ఆ? నువ్వే కొట్టుకున్నా నా లబ్బవుతాయి చిచ్చులో, అబ్బోతాయి. చెప్పండి, హాయ్ చెప్పండి. హాయ్.
హాయ్, ఈరోజు మా పిల్లోడు
గుచ్చుతున్నాడా? ఏం గుచ్చుతున్నాడమ్మా మీ పిల్లోడు? ఎవరిని మీ పిల్లోడు?
ఈమె.
ఆ? ఏయ్ నివి,
పెద్ద ప్రిన్సెస్.
లిటిల్ ప్రిన్సెస్ ఇది.
ఏ లిటిల్ ప్రిన్సెస్?
గౌతమ్ గౌతమ్, చెల్లితో ఈ లొల్లేంటి?
నివి నివి,
ఓయ్.
మళ్ళీ
లే లే లేగో నివి. గౌతమ్ లే. ఒరే ఒరే, అట్లా లాకు, అబ్బోతుంది. వద్దు వద్దు, నో. నువ్వు పైకి లేనా సరిగా, అట్లా చేయకూడదు తల్లి. ఒరే ఒరే పో, నొప్పులు పుడతాయి. నువ్వు వదిలేసే గౌతమ్, గౌతమ్ నువ్వు వదిలేసే, ఆ పిల్ల ఉండుద్దిలే, వదిలేసే. దండం పెట్టి అట్టా పోతూ ఉండు. ఏయ్,
ఉచిత ఇంజెక్షన్ వేస్తాను, ఇంజెక్షన్ వేస్తా.
అదిగో ఏంట్రా ఇంజక్షన్ ఏంటి ఆ పిల్లకి? చెప్పిన మాట అస్సలు వినట్లేదు. ఏం నానా ఓమైంది?
ఆ టాయ్స్ అన్ని తీసి బయట పెట్టలేదనుకో మీకు ముగ్గురికి పడితే చెప్తున్నా, తెలుసు కదా. అరే అరే అవన్నీ ఏంట్రా, ఇల్లా ఏమన్నారా ఇది? తీయండిరా బాబు ఇవన్నీ. ఏయ్ తీయండిరా. ఏ నివి, నువ్వు కావాలని ఇంకా ఓవర్ చేసావంటే నీకు పడితే చెప్తున్నా. ఏయ్ వామ్మో వామ్మో, గయ్యాలి గంపలమ్మా.
ఈమె పడుతుంది మమ్మల్ని.
అరే ఆ పిల్లే భయపడతారేంద్రా మీరు?
ఖండిత పడుతుంది.
ఏ నివి నా. అరే అరే పాపం గుచ్చుకునింది. ఏయ్
అబ్బా.
అరే ఏయ్ నివి చూడు. అమ్మా
అబ్బా, ఉయ్యాల బాబు.
గౌతమ్, ఇవన్నీ తీయండి. ఇంకా గౌతమ్, అన్ని తీసి పెట్టండి.
తీసి పెట్టకపోతే వాళ్ళకు ఉందా ఇప్పుడు? అరే
తీసి పెట్టినాను అన్ని.
ఒరే ఒరే అబ్బాయి తిన్నానా?
దానికి ఇంజక్షన్
ఎవరికి ఇచ్చారు నన్ను? ఎందుకు?
గౌతమ్.
గౌతమా?
పాదు.
పార్థు గౌతమ్ ఇద్దరికి ఇచ్చారా?
బాదు.
కొడదాంలే. సరే సరే. ఓయ్. ఏ ఆపుకు గౌతమ్. ఇటారా.
ఇన్ని డబ్బులు, ఇన్ని డబ్బులు. ఫస్ట్ నువ్వు ఇన్ని డబ్బులు వేసుకో. ఫస్ట్.